అండ్ ఓకేరా, ఆ రోజు 26th అంటే పర్టికులర్గా ఆ రోజు ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. అండ్ దాని తర్వాత బంటిని వచ్చి ఎవరైనా తీసుకెళ్లారా, బంటినే వెళ్ళాడా?
అవును. బంటి సగం దూరం వరకు వెళ్ళిండంట. వెళ్ళిన తర్వాత బైరు మహేష్ పైకి ఎక్కిండంట. అట్లా తీసుకెళ్ళిండంట బంటిని.
అండ్ ఆ రోజు వాస్తవానికి మొబైల్ తీసుకపోలేదు, ఫోన్ ఇంట్లోనే పెట్టి వెళ్ళాడు బంటి.
అవును.
ఆ రోజు ఫోన్ క్యారీ చేయలేదని చెప్పేసి అన్నావు.
హ్మ్.
మరి ఎలా మహేష్ని కలవడము, దాని తర్వాత వాళ్ళిద్దరు కలిసి బయటికి వెళ్ళడము ఎట్లా జరిగింది అది?
ఆ! ఆ! ఈవినింగ్ టైంలో నేను కాల్ మాట్లాడుతున్నప్పుడు మమ్మీతోనే మాట్లాడుతున్నా. కాల్ మాట్లాడుతుంటే బైరు మహేష్ ఒక 3 టైమ్స్ ఫోన్ చేసిండు.
ఓకే.
అయితే బంటి ఊకే అడిగేవాడు బైరు మహేష్ ఫోన్ చేసిన, ఫోన్ చేసిన అంటే నేను చెప్పిన. ఎవరో ఫోన్ చేస్తారు బైరు మహేష్ అని అంటే ఎత్తిండు. ఎత్తి ఇంకా ఎమ్మటే నాకు ఫోన్ ఇచ్చేసిండు. నా ఫోన్ని హోల్డ్‌లో పెట్టి ఆయన ఎత్తి మాట్లాడి నేను నాకు ఇచ్చేసిన తర్వాత హోల్డ్‌లో నుంచి తీసి నేను వాళ్ళతో మాట్లాడుతున్నా, నాకు చెప్పకుండానే వెళ్ళిపోయిండు బయటికి.
వెళ్ళిపోయాడు.
ఎప్పుడైనా నాకు చెప్పి వెళ్తాడు, నేను ఇటుకి వెళ్తున్నా ఈ టైంకి వస్తా అని చెప్పి వెళ్తాడు. అట్లా ఆ రోజు నాకేం చెప్పలేదు. అట్లా కంగారు కంగారుగా వెళ్ళిపోయిండు.
ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నావు, ఆ ఫోన్ కూడా మీ మమ్మీతో మాట్లాడుతున్నావు.
మమ్మీది. అవును.
అండ్ దాని తర్వాత వెళ్ళాడు బంటి, అది కూడా నీకు చెప్పకుండా వెళ్ళిపోయాడు.
అవును.
చెప్పకుండా వెళ్ళాడు. అండ్ లాస్ట్ బంటి ఆ ఫోన్తో మాట్లాడింది బైరి మహేష్తో, ఇంకెవరితో మాట్లాడలేదు.
అవును.
దాని తర్వాత నువ్వు మీ మమ్మీతో మాట్లాడుతున్నావు.
అవును.
నాకు తెలిసి బైరి మహేష్ ఓకే మేబీ ఫలానా పర్టికులర్ ప్లేస్లో నువ్వు ఉండు, నేను వస్తున్నానని చెప్పేసి చెప్పి వెళ్ళిపోయి ఉంటాడు.
అవును. అవును.
అండ్ అక్కడ వాళ్ళు కలిసి అక్కడ నుండి బయటకు వెళ్ళిపోయి ఉంటారు. అయితే అప్పుడు నువ్వు మీ మమ్మీతో మాట్లాడుతున్నావు, నీకేమైనా అనిపిస్తుందా ఏమనంటే, అరే ఆ టైంలో మేబీ ఇక్కడ నుండి బంటి వెళ్ళాడు అంటే మహేష్కి తెలుసు, ఇంకా కొంచెం సేపట్లో బంటిని తీసుకెళ్తాము చంపేస్తామని చెప్పేసి మహేష్కి తెలుసు, నవీన్కి తెలుసు, వంశీకి తెలుసు, నాకు తెలిసి కొద్ది గొప్ప బుచ్చమ్మకు కూడా తెలుసు.
అవును. హ్మ్. అవును.
మరి సైదులు మీ నాన్నకు తెలుసు అనుకుంటున్నావా?
తెలిసే ఉంటది ఖచ్చితంగా. ఫ్యామిలీ వాళ్ళే కదా మొత్తం చేసింది.
ఓకే, సైదులకు కూడా తెలుసు. దాని తర్వాత మెయిన్లీ మీ అమ్మకు తెలుసు అనుకుంటున్నావా అప్పుడు?
ఆ! ఖచ్చితంగా మొత్తం ఆమెదే ఉంటది. ఎందుకంటే ఈ నుంచి ఇన్ఫర్మేషన్ మొత్తం ఆమెనే ఇచ్చింది.
బా, మీ అమ్మకు కూడా తెలుసు.
హ్మ్.
ఓకే. అండ్ కెమెరా ముందు చెప్తున్నాను, తనకు కాదు నేను చెప్పేది ఇప్పుడు. అంటే ఇప్పుడు చూసారు కదా ఫస్ట్ నుండి ఎవరెవరికి తెలుసు ఏంటి అనేది. అయితే ఆ టైంలో, ఏ టైంలో ఇప్పుడు బంటి ఇంట్లో నుండి బయటికి వెళ్ళడం?
5 ఆ టైంకి వెళ్ళిండు. 4:40కి అట్లా కాల్ మాట్లాడిండేమో, 5కి అట్లా బయటికి వెళ్ళిపోయిండు.
ఈవినింగ్ 5 అంటే 5కి బంటి ఇంట్లో నుండి బయటికి వెళ్ళడం జరిగింది.
ఈవినింగ్.
అండ్ అప్పుడు వచ్చేసి లాస్ట్ మాట్లాడింది ఎవరితో? బైరి మహేష్తో. సరే బైరి మహేష్ బ్రదర్ నేను వస్తున్నాను, పర్టికులర్ అడ్రస్లో ఉండు, నేను వస్తున్నాను, నేను రిసీవ్ చేసుకుంటాను, అండ్ దాని తర్వాత మన పని కోసం వెళ్దామని చెప్పేసి బంటి చెప్పాడు, వెళ్ళిపోయాడు. అప్పుడు తను వచ్చేసి వాళ్ళ మమ్మీతో మాట్లాడుతుంది, దానివల్ల ఫోన్ తీసుకపోలేదు. అయితే ఆ టైంలో తనతో ఆ అమ్మాయితో వాళ్ళ అమ్మ మాట్లాడుతుంది, వాళ్ళ అమ్మకు తెలుసు అంటోంది తను ఏమనంటే ఇంకా కొంచెం సేపట్లో బంటిని చంపేస్తున్నారని.
బంటిని ఇంకా కొంచెం సేపట్లో చంపేస్తారు, తీసుకొస్తారు, అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళ అమ్మకు తెలుసు. తెలిసిన ఇన్ కేసు అందరు అమ్మలు కాకుండా కొంతమందికి ఉంటుంది ఏమనంటే, అరే తండ్రికి కోపం ఉండొచ్చు, తమ్ముళ్ళకి కోపం ఉండొచ్చు, ఇంకెవరికైనా ఉండొచ్చు. కానీ వాళ్ళ అమ్మ ఎవరైతే ఉన్నారో అరే ఇంట్లో అట్లా మాట్లాడుకుంటున్నారు, నాన్న అట్లా అంటున్నాడు, మీ నాయనమ్మ బుచ్చమ్మ ఇట్లా అంటుంది, అన్నయ్య అట్లా అంటున్నాడు, ఏదో చేస్తారా, ఏదో చేసేలాగానే కనబడుతుంది, మరి మీరు జాగ్రత్తను, లేకపోతే ఇవాళ్లే ఇంకా కొన్ని గంటల తర్వాత బంటిని చంపేస్తున్నారని చెప్పేసి ఒక హింట్ ఇవ్వచ్చు.
అవును.
కదా?
అవును, అదే అదే ఏదో ఒకటి మాట్లాడుకుంటే ఆమెకు అర్థమవుతుంది కదా. ఇంట్లో పైసలు ముచ్చటో లైక్ ఇట్లా ఈడికి పోదాం ఇది చేద్దామని మాట్లాడుతుంటే ఆమెకి ఏదో ఒక డౌట్ వచ్చినా ఏమో మాట్లాడుకుంటుండ్రు వీళ్ళు, మరి ఇక్కడ ఉండకండి మీరు వెళ్ళిపోండి, మరి ఏదైనా చేయగల అని చెప్పొచ్చు కదా. ఆమెకి ఇంత ఇది ఉంటే, మరి నా మీద ఇష్టం ఉంటే.
ఓకేనా? కోపం అనేది ఒక్కళ్ళు ఇద్దరు సరే ఫ్యామిలీలో ఒక ఇద్దరికి ఉండొచ్చు, వాళ్ళ నాన్నకో అమ్మకో. నాకు తెలిసి వాళ్ళ నాన్నకు కాదు మెయిన్ కోపం వచ్చేసి నాయనమ్మ బుచ్చమ్మ, దాని తర్వాత నవీను, దాని తర్వాత వంశీ. వీళ్లకు ఓకే చంపాలనే అంత కోపం విపరీతంగా ఉంది ఓకే. కానీ వాళ్ళ నాన్నకు సైదులకి కొంచెం ఏదైనా ఉండొచ్చు. కానీ అమ్మ కదా కన్నది, అరే ఒక లేడీ విలువేంది, తన మనసు ఏంది, తన పరిస్థితి ఏంది. ఇవాళ అరే బంటి అనే పర్సన్ని చంపేస్తే కనీసం 23, 24 సంవత్సరాలు కూడా నిండని వాళ్ళ అమ్మాయి, అంటే తన కడుపులో నుండి పుట్టినటువంటి అమ్మాయి విధవ అయిపోతుంది. రేపటి రోజున ఎవరు ఉండట్లే, సింగిల్ ఉండబోతుంది అని చెప్పేసి ఆ హింటు ఆల్రెడీ ఆవిడ బ్రెయిన్కి పడ్డప్పుడు ఒక్క మాట, అరే నాన్న జాగ్రత్తరా, మనోళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, కానీ మీరు కొంచెం సమ్మని ఏదైనా కొంచెం హింట్ ఇచ్చుంటే నాకు తెలిసి వాళ్ళు ఇది జరగకపోవచ్చు, అంతే కదా. సరే నేను పర్టికులర్గా నేనే చెప్పాను అని చెప్పేసి నువ్వు తెలియకపోయినా, అమ్మ ఒక్క విషయం రా, ఏదో తెలుస్తుంది కొన్ని జాగ్రత్త అని చెప్పేసి చెప్పుంటే, అరే పాపం బతికితే ఇక్కడ బతికేటోళ్ళు, లేదు అనుకుంటే మీకు అంత భారం అనుకుంటే ఏ హైదరాబాద్ వెళ్ళేటోడు, లేదనుకుంటే కనీసం స్టేట్ వదిలి వెళ్ళిపోయి ఏడనో బతికేటోళ్ళు వాళ్ళు. <chuckles> కానీ అందరి కోపం ఎవరో ఏమో ఏమో కానీ అమ్మ మీరున్నారు కదా, అమ్మ పేరేది?
మంజుల.
అమ్మ మంజుల గారు, కన్న కూతురు పెళ్లి చేసుకుంది, కులాంతర వివాహం చేసుకుందని అంటే మరి అల్లుడిని చంపేస్తే వేరే కులానికి సంబంధించిన మచ్చ మీ మీద నుండి పోతుందేమో అని చెప్పేసి అనుకొని ఉంటారు. కానీ ఇవాళ అమ్మాయి స్టిల్ ఇలా కూర్చొని ఉంది కదా, కానీ 23 సంవత్సరాలు నిండగానే, అంటే నిండిందో లేదో కానీ ఈ ఏజ్లోనే మీ కడుపులో నుండి పుట్టినటువంటి మీ పాప విధవగా, అంటే ఒక మగతోడు లేకుండా ఇటు ఏది లేకుండా ఇలా కూర్చొంది కదా. ఒక్కసారి మీరు ఆలోచించండి ఒకసారి, ఇదా పిల్లలకి ఇచ్చేది మనం, ఇదేనా నేర్పించేది? విలువల్ని ఇవ్వండి, ఆస్తులతో పాటు వీటిని కూడా ఇవ్వండి. కానీ ఏదో చేశాను, బంటిని చంపేసినాం, మేము ఏదో సాధించామని చెప్పేసి అనుకుంటున్నారు.
ఇప్పుడు ఏమవుతుంది తన లైఫ్? ఏమైనా మంచిగా అంతా కావాలని క్లియర్గా మంచిగా మోడిఫై చేసి ఉంచారా ఏంటి? ఆల్రెడీ అయిపోయింది తన లైఫ్. నిన్నటి వరకు సమ్మరే కులాంతర వివాహం చేసుకుంది, ఎక్కడో బతుకుతోంది, ఏదో వాళ్ళ లైఫ్ వాళ్ళు ఉంది అని చెప్పేసి ఉండే. కానీ ఆ అవకాశం కూడా లేదమ్మా ఇవాళ. అండ్ ఓకే, దాని తర్వాత ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో జరిగింది కదా, జరిగిన తర్వాత అంటే బంటిని చంపేసిన తర్వాత ఆ శవాన్ని వచ్చేసి ఒక బస్తాలో వేసేసి, అంటే కాళ్ళు చేతులన్నీ దగ్గరగా ఇట్లా ఫోల్డ్ చేసేసి ఒక బస్తాలో పెట్టి, అండ్ కారులో స్విఫ్ట్ డిజైర్ అని చెప్పేసి విన్నాను కారు, ఆ కారులో వేసుకొని దగ్గర దగ్గర ఒక 100 కిలోమీటర్ల వరకు అదే కారులో తిప్పుతూ ఉండడం జరిగిందని చెప్పేసి విన్నాను. మరి ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యారు, ఎటు తిప్పారు, ఏం చేశారు, దాని గురించి ఒక్క 2 నిమిషాలు చెప్పు. అసలు ఎట్లా జరిగిందిరా అది, ఎట్లా తీసుకెళ్లారు, ఎటు తీసుకెళ్లారు?
ఆ ప్లేస్‌లో జరిగిన తర్వాత ఆ నుంచి మనం ఫస్ట్ నాయనమ్మ పాత సూర్యాపేటలో ఉండే.
పాత సూర్యాపేటలో మీ నాయనమ్మ ఉండే.
ఆ! పాత సూర్యాపేటలో ఉండే.
అసలు యాక్చువల్లీ మీ ఊరేది అది?
మాది పిల్లల మర్రి.
పిల్లల మర్రి.
ఫస్ట్ ఏడ అంటే బైరి మహేష్ వాళ్ళ పొలం దగ్గర జరిగిందంట ఇది. జరిగిన తర్వాత ఇంకా చనిపోయిండు. ఆ తర్వాత దాన్ని కారు తీసుకొచ్చి, బస్తా తీసుకొచ్చి, తాళ్ళు తీసుకొచ్చి ఇంకా బంటి బాడీని అందులో వేసేసి కట్టేసి డిక్కీలో వేసుకున్న తర్వాత ఇంకా పాత సూర్యాపేటకి నాయనమ్మ ఎక్కడుందో అక్కడ ఎక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి చూపించిన తర్వాత ఇంకా నాయనమ్మ వెరీ గుడ్ అని చెప్పిన తర్వాత ఆ నుంచి నల్గొండకి తీసుకెళ్ళడం జరిగింది. ఇంకా అంటే ఊర్లెమ్మటి ఇట్లా అటు ఇటు గాంధీనగర్ మీద నుంచి అట్లా ఇట్లా తీసుకుపోవడం జరిగింది. నల్గొండకి తీసుకుపోయిన తర్వాత అక్కడ ఫ్రెండ్కి చూపించిండ్రు. అట్లా మళ్ళీ ఆడ చూపించిన తర్వాత ఆ అబ్బాయి ఇది చేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఏడేయాలో తెలియక ఏం చేయాలో తెలియక ఏం చేసిర్రు, మళ్ళీ మనం అంటే భయం ఉండాలి, మనమే చేసినాం అని తెలుస్తుంది ఎట్లాగో అని చెప్పి మళ్ళీ ఇంటికి వెళ్ళిర్రు. నాయనమ్మ దగ్గరికి వెళ్ళి ఎలాంటిది ఏం చేయాలి ఎక్కడ వేయాలని చెప్పి మాట్లాడిన తర్వాత ఇంకెట్లాగో తెలిసిపోతుంది కదా మనమే చేసినట్టు అని చెప్పి ఇంకా పిల్లలు మరి కట్ట మీద వేసేసి వెళ్ళిపోయినారు.
పిల్లల మరి కట్ట అంటే మీదే అది, మీ ఊరికి సంబంధించిన కట్ట.
అవును పిల్లలు. అవును అవును.
అంటే మీ ఊరికి ఆ కట్టకి ఎంత దూరం ఉండదు?
దూరం ఏం లేదు, అంటే కొంచెమే ఇక.
అంతే. అంటే అది ఎంత క్రూరంగా ఉన్నది ఉండే అసలు ఆలోచన ఏంటంటే, ఒక చోట చంపేసి అక్కడ నుండి తీసుకెళ్ళి, అండ్ ఇదంతా ఈ తిప్పే ప్రాసెస్లో మెయిన్ హైలైట్ ఏంటంటే, దీంట్లో వండర్ విషయం ఏంటంటే, చంపిన తర్వాత తీసుకొని వెళ్ళేసి వాళ్ళ నాయనమ్మకు చూపించడం. అంటే ఇదిగో చంపేసినాం, ఇదిగో వీడిని ఇట్లా చేసినామని అంటే, అరే నేను ఎక్కడో సినిమాల్లో విన్నా, పాత సినిమాల్లో సమ్ ఎక్కడో ఉంటుంది ఏదనంటే, అరే వాళ్ళ ఇంట్లో సమ్ ఎవరైనా ఉంటే పోయి వాడిని వేసేసి రారా, వాడి తల తీసుకొని రారా, లేదంటే వాడి బాడీని తీసుకొని రారా అని చెప్పేసి కొంతమంది అది శపథాలు అవి చేస్తారు కదా. అట్లా చంపిన తర్వాత తీసుకొని వెళ్ళేసి బంటి శవాన్ని వాళ్ళ నాయనమ్మకు చూపించి ఓకే వెరీ గుడ్ అని చెప్పేసి ఆవిడ అన్న తర్వాత మళ్ళీ తీసుకొని వెళ్ళి, సరే భయపడే వ్యక్తిత్వం ఉంటే అరే సరే చంపేసాం ఏదో తొందరలో అయిపోయింది మరి ఆడనో పడేద్దాం అనుకుంటే అది వేరుగానే, పిల్లల మర్రిలో అంటే ఎవడైతే చంపాడో మనం చంపాము అఫీషియల్గా అందరికీ తెలుస్తుంది, అది ఎంత దాచిపెట్టినా ఇవాళ కాకపోతే రేపైనా తెలుస్తుంది. తెలిసేటప్పుడు మరి మనమే చంపామని చెప్పేసి భవిష్యత్తులో మనకెవరు అడ్డు రాకూడదు, అండ్ మనమంటే ఎంత డేంజర్గా ఉంటుందో అది మనం చూపాలని చెప్పేసి అదే పిల్లల మర్రి అంటే వాళ్ళ విలేజ్కి సంబంధించి పక్కన కట్ట ఉంటుంది, ఆ కట్ట మీదకి తీసుకొచ్చి పడేసిరంట. అస్సలు ఇది మామూలు విషయం కాదన్నమాట. చంపడం ఏంటి, తీసుకొని వెళ్ళేసి చూపించడం ఏంటి, చూపించిన తర్వాత ఇంకొక చోటికి తీసుకెళ్ళడము, అక్కడ నుండి మళ్ళీ తీసుకెళ్ళి ఇక్కడ చూపెట్టడం, అదంతా ఎంత క్రూయల్గా ఉన్నది చూడండి ఒకసారి. ఇలాంటి ఆలోచన అంటే అది మామూలు విషయం కాదు. అండ్ ఇది అప్పటికప్పుడు ప్రేరేపించిందో అప్పటికప్పుడు వచ్చిన కోపమో కాదు, ఆల్రెడీ వాళ్ళు 2-3 నెలల ముందు నుండే ప్రిపేర్ అయ్యి కన్ఫర్మ్ చేయాలనుకునే విషయం కాబట్టి క్లియర్ కట్గా చేశారని ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత వీళ్ళు ఆల్రెడీ 1-2 సార్లు ఎలా చంపాలి ఏంటి, దాని తర్వాత దీనికి ప్రాసెస్ ఏంటని చెప్పేసి గతంలో మాట్లాడుకోవడం జరిగిందని చెప్పేసి విన్నాము. అయితే వీళ్ళు ప్రస్తుతానికి ఒక డేట్ని ఫిక్స్ చేసుకున్నారు, అది వచ్చేసి 26 అన్నమాట. అండ్ ఆ రోజే పర్టికులర్గా అదే రోజు అంటే నాకు తెలిసి ఎంతోమంది పాపం దేశానికి స్వతంత్రం వచ్చి ఒక మంచి రోజుని సెలబ్రేట్ చేసుకునే టైంలో పర్టికులర్గా అదే రోజు చేయాలని ఎందుకు ప్రిపేర్ అయి ఉంటారు వీళ్ళు?
ఎందుకంటే ఆ రోజైతే పబ్లిక్ ఉండదు కదా బయట, అట్లా అని చెప్పి ఫిక్స్ అయ్యారేమో. ఇంకా 2-3 టైమ్స్ చేసిరంట అట్లా, కానీ అది కాలేదు ఇంకా వాళ్ళకి. ఆ రోజు ఇంకా పబ్లిసిటీ ఇంకెవరు బయట లేకపోవడము అట్లా వాళ్ళకి ప్లస్ అయ్యి ఇది చేసేసారు.
ఓకే. అంటే పర్టికులర్గా ఆ రోజుని మాత్రమే ఎంచుకోవడానికి రీజన్ ఏంటంటే వీళ్ళంతా ఎంత అంటే అది అప్పటికప్పుడు ఏదో ఏదో సమయాన్ని అట్లా యూజ్ చేసుకొని చేయాల్సింది అది కాదు. వాళ్ళు ఎంత నీట్గా అంటే ఎక్కడ ఎలా ఎక్కడ ఎప్పుడు కూడా ఆల్రెడీ ఒక 2 సార్లు ట్రై చేసాము, అది
అది మళ్ళీ ఏ డేట్లో అంటే ఫెస్టివల్ డేట్లోనే,
ఫెస్టివల్ డేట్లోనే.
మన సంక్రాంతి అప్పుడే, అది కూడా అప్పుడు ఫిక్స్ చేసిర్రు. ఎంత సంక్రాంతి కదా, పండగలో వెళ్ళిపోతుంది, పండగ అప్పుడు తాగి గొడవ, సంక్రాంతి సంథింగ్ ఏదో మన భోగి కదా అప్పుడు,
ఓ అప్పుడు సంక్రాంతి అప్పుడు కూడా. ఓకే ఓకే ఓకే
ఇక పండగలో వెళ్ళిపోతుంది అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నారు ఫస్ట్.
ఓకే ఓకే. చూసారు కదా వాళ్ళ ప్లాన్ ఎట్లుంటుందంటే ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు. అండ్ దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రాసెస్ ఏదైతే ఉందో క్లియర్ కట్గా ఈ బైరి మహేష్ ఎవరైతే ఉన్నాడో బైరి మహేష్ మొత్తం ఇక్కడ నుండి ఎలా తీసుకురావాలి ఏంటి, ఎక్కడ ఫిక్స్ చేద్దాం, ఏం చేద్దాం. అండ్ విషయం ఏంటంటే ఇక్కడ నుండి బంటిని తీసుకొని వెళ్ళాలి, ఎక్కడ ఏంటి స్పాట్ ఎలా కన్ఫర్మ్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళే ప్రాసెస్ అంతా కూడా భైరు మహేష్ది. అండ్ దాని తర్వాత అక్కడ నుండి దీన్ని ఎలా తీసుకెళ్ళాలి, ఏం చేయాలి ఏంటి అనేది నవీన్, వంశీ వాళ్ళ వాళ్ళ ప్లాన్ అంతా ఇలా ఉండే. అండ్ పర్టికులర్గా 26నే వీళ్ళు ఎందుకు ఫిక్స్ చేసుకున్నారంటే జనాలు ఎక్కువ బయట తిరగరు. అండ్ బంటికి సంబంధించిన వాళ్ళు కూడా ఫ్రెండ్స్ వీళ్ళు వాళ్ళంతా కూడా ఇక పండగలో ఉండేసి వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ ఇంట్లో ఉంటారు కాబట్టి బంటి ఒక్కడే సింగిల్గా దొరికే ఏదైనా రోజు ఉంది అంటే మాత్రం అదే అని చెప్పేసి ఫిక్స్ అవ్వడం జరిగింది. అండ్ చూసారు కదా ఎంత క్రూరంగా ఎంత ప్రీ ప్లాన్డ్గా చేశారనేది మనకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది.